ఎన్నో క్లాస్ అమ్మా నువ్వు చిన్నోడా?
Fourth class.
ఏం పేరు నీ పేరు?
Subrahmanyam sir.
నీ పేరు చిన్న?
Fourth class sir. Vidya sir.
నువ్వు ఎన్నో క్లాస్ నాన్న?
ఒకటి.
నీ పేరు ఏం పేరు?
Lohit sir.
నీ పేరు నాన్న?
Teja sir.
ఎన్నో తరగతి?
Third sir.
నీ పేరు చిన్న?
అపరేష సార్.
ఎన్నో తరగతి నాన్న?
ఒకటి సార్.
స్కూల్ లేదా?
లేదు సార్.
ఏమే, ఎందుకు లేదు? ఏం తాళాలు వేసినారే స్కూల్కు?
మేడం రాలా సార్.
ఎన్ని రోజులు మంటి రాలా? ఎన్ని రోజులు మంటి రాలా నాన్న?
నెల సార్.
వారం రోజుల ముందు ఉన్నిందే, అప్పటి నుంచి రాలేదా?
రాలా సార్.
ఎందుకు రాలా?
సార్ గొడవ జరిగింది.
ఎందుకు జరిగింది గొడవ? ఏం ఎలక్షను?
సార్ బడి
బడి ఎలక్షన్ జరిగినప్పటి నుంచి రాలేదా? ఎంతమంది ఉన్నారు ఇక్కడ సారోళ్ళు?
సార్ ఇద్దరే సార్.
ఎవరెవరు?
ఓ సార్ సార్ ఓ మేడం సార్.
ఓ సార్ పేరు ఏం పేరు?
Narasimha sir.
Madam పేరు?
Sudha sir. Sujaya sir.
Sujatha madam. మరి మీ తల్లిదండ్రులకు చెప్పలేదా సార్ వాళ్ళు రాలా మేము బడికి పోలా?
చెప్పినాను
ఏమన్నారు? మీ సా మీ తల్లిదండ్రులు ఫోన్ చేయలేదా సార్ వాళ్ళకు?
సార్. చేసినాం సార్.
ఏమంటారు రారంటున్నా?
Madam sir.
ఇప్పుడు వారం నుంచి కూడా మీరు స్కూల్కే పోలేదా?
లేదు సార్.
ఇంటి దగ్గరే ఉన్నారా?